వైఎస్ఆర్సీపీ నేత ఎంపీ పెద్దిరెడ్డి మిధున్ రెడ్డి అక్రమ అరెస్టు దారుణమని జిల్లా వైకాపా బీసీ నాయకులు ఖండించారు. సోమవారం వైకాపా జిల్లా పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జిల్లా బీసీసీఎల్ అధ్యక్షులు నెరుసు చిరంజీవులు, బీసీసీఎల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సూర్యనారాయణ, బీసీ నాయకులు, నగర వైకాపా అధ్యక్షులు గుడిదేశి శ్రీనివాసరావు, ఉంగుటూరు నియోజకవర్గ బీసీ నాయకులు తుమ్మగుంట రంగ, వినుకొండ సూరిబాబు తదితరులు కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న రెడ్ బుక్ రాజ్యాంగంపై విరుచుకుపడ్డారు. వైసీపీ హయాంలో దశల వారీగా మద్యపాన నిషేధం చేయాలన్న ఆలోచనతో ప్రభుత్వమే షాపులు నడిపించిందని, అప్పుడు స్కామ్ ఎలా అవుతుందని ప్రశ్నించారు. పారదర్శకంగా అమలు చేసిన మద్యం విధానంపై అక్రమ కేసు నమోదు చేయడం అంటే కూటమి ప్రభుత్వ అరాచకానికి నిదర్శనమని పేర్కొన్నారు. స్కాములు చేయడంలో చంద్రబాబు దిట్టని, మద్యం స్కామ్ చంద్రబాబు మానస పుత్రికని ఎద్దేవా చేశారు. చంద్రబాబు డైరెక్షన్లో సాగుతున్న కుట్ర కేసులో దర్యాప్తు పేరిట సిట్ బరితెగిస్తుందని అన్నారు. ఇచ్చిన హామీలు అమలు చేయడం చేతకాక చంద్రబాబు డైవర్షన్ పాలిటిక్స్ నడుపుతున్నారని, వీటిని ప్రజలు గమనిస్తున్నారని పేర్కొన్నారు. వైఎస్ జగన్పై ఎన్ని అక్రమ కేసులు పెట్టినా భయపడే ప్రసక్తే లేదని, న్యాయపరంగా ప్రతిఘటిస్తామని ఈ సందర్భంగా వారు హెచ్చరించారు. తమ నాయకులకు అండగా నిలుస్తామని వారు స్పష్టం చేశారు.
వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అక్రమ అక్రమ అరెస్టులను, మిథున్ రెడ్డి అక్రమ అరెస్టులను.
జై బీసీ, జై బీసీ, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
బీసీల ఐక్యత వర్ధిల్లాలి. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జేపీ గారి నాయకత్వం, జేపీ గారి నాయకత్వం.
వర్గ ప్రభుత్వమే మద్యం నడిపింది రెండు వేల పంతొమ్మిది టు ఇరవై నాలుగు వరకు. ఇవాళ మళ్ళీ వాళ్ళ ఈ యొక్క కూటమి ప్రభుత్వం వచ్చాక వాళ్ళు మళ్ళీ బయటకి ఇచ్చి ఏం జరుగుతున్నాయో అని అందరికీ తెలుసు. అలాంటి మద్యమే ప్రభుత్వం అమ్మితే, మద్యం అంతా ప్రభుత్వం అమ్మితే దాంట్లో స్కామ్ ఎక్కడ జరుగుతుందండి? డిస్టిలరీలన్నీ చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు పెట్టిన డిస్టిలరీ తప్ప ఒక్క కొత్త డిస్టిలరీ కూడా ఎప్పుడూ రాలేదు, ఇప్పుడు అదే పరిస్థితి. అలాంటిది లేని స్కామ్ తీసుకొచ్చి అన్యాయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గొంతు నొక్కాలన్న ఆలోచన తప్ప ఇది హేయమైన చర్య. చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఒకటే గుర్తుపెట్టుకోవాలి, లేని స్కామ్లు ఇవాళ రాష్ట్రంలో చాలా దారుణమైన పరిస్థితి. అటు చూస్తే రైతులు కానీ మహిళలు కానీ అరాచకాలు అన్నీ ఎన్ని పెరిగిపోతున్నాయో వాటిని పట్టించుకోకుండా వాటి నుంచి డైవర్షన్ పాలిటిక్స్, లేని స్కామ్ని తీసుకొచ్చి ఉన్న స్కామ్గా చూపించి గౌరవ ఎంపీ గారిని మిధున్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం అనేది చాలా తప్పు. అలాగే ఐఏఎస్ ఆఫీసులో ఐఎస్ ఐపీఎస్ అధికారుల్ని వాళ్ళందరినీ, కొంతమంది ఐఏఎస్ అధికారులకైతే పోస్టింగ్లు కూడా ఇవ్వట్లా.
ఈరోజు మిధున్ రెడ్డి గారి అరెస్టుకు సంబంధించిన విషయంలో ఏలూరు జిల్లా బీసీ సెల్ తరపున రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా సూర్యనారాయణ నేను మాట్లాడుతున్నా. ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం లిక్కర్ స్కామ్ అని చెప్పి బయటకు తీసుకొచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ముఖ్య నేతలందరినీ కూడా అరెస్ట్ చేసి వైఎస్ఆర్ పార్టీని ఈ రాష్ట్రంలో లేకుండా చేయాలనేటువంటి ఒక కుతంత్రంతో ఇటువంటి వ్యవహారాలు చేస్తుందన్న సంగతి ప్రజలందరికీ తెలుసు, మాకు తెలుసు. ఇప్పుడు ఈ లిక్కర్ స్కామ్ గురించి డిస్టిలరీలు ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు హయాంలోనే ఉన్నాయి అవన్నీ కూడా. ఆ చంద్రబాబు నాయుడు హయాంలో ఆ డిస్టిలరీల నుంచి వచ్చినటువంటి లిక్కర్ అంతా కూడా ప్రైవేటు వాళ్ళకి అప్పచెప్పి వాళ్ళ ద్వారా వాళ్ళ పార్టీ కార్యకర్తలు, చంద్రబాబు నాయుడు అనుచరులు వాళ్ళందరూ కూడా వేల కోట్లు దండుకుని దోసుకుని ఆంధ్ర రాష్ట్రాన్ని ఏ విధంగా చేశారనేది రెండు వేల పంతొమ్మిది వరకు చూసాం.
మేము మీ ఈ మీడియా ముఖంగా మిమ్మల్ని అడుగుతుంది ఒకటే, మూడు సార్లు పార్లమెంట్ సభ్యులు అయినటువంటి మిథునరెడ్డి గారికి సంబంధించి ఏదో బూచిగా చూపించి మీరు మద్యం కుంభకోణం అని చెప్పి ఏవైతే మీరు బూచిగా చూపిస్తున్నారో ఆ మద్యంలో సంబంధించి ఏ కార్యక్రమంలోనైనా సరే ఈ మిథున్ రెడ్డి గారు ఎక్కడైనా ఏదైనా ఒక్క విషయంలో కూడా మీకు ఎక్కడా ప్రూఫులు లేవు. కానీ మీరు కానీ ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏవైతే మీరు చెప్పిన సంక్షేమ పాలన సూపర్ సిక్స్ అనేది అమలు చేయలేక చేతకాని ప్రభుత్వం మీరు ఈ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని నడిపిస్తున్నారు తప్ప మీరు ఏ ఒక్క విషయంలో కూడా ఈ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని మీరు అమలు చేయాలి అనుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఏ ఒక్కరు కూడా చూస్తా ఊరుకో.
ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా నిన్నటి వరకు జరిగిన పరిపాలన విధ్వంస పరిపాలన, గత ఐదు సంవత్సరాలు జరిగిన పరిపాలన విధ్వంస పరిపాలన. హారికా గారి విషయం కానివ్వండి, కృష్ణా జిల్లా చైర్పర్సన్ గారు, నిన్న మిథున్ రెడ్డి గారి విషయం కానివ్వండి, మొన్న జరిగినటువంటి రోజా గారి విషయం కానివ్వండి, గమనించండి, ప్రజలు గమనిస్తూ ఉన్నారు మీ యొక్క పరిపాలన విధానాన్ని.
ముఖ్యంగా అసలు ఒక ఆడమ్మాయి పిల్లని చూడకుండా కృష్ణా జిల్లా మొదటి ప్రథమ పౌరురాల్ని ఏ విధంగా హెరాస్మెంట్ చేశారో, ఆ కారు అద్దాలు ఏ విధంగా చేశారో, ఆ మనిషి మీద ఏ విధంగా దౌర్జన్యం చేశారో అనేది అందరూ జగమెరిగిన సత్యం కనపడుతూనే ఉంది. మేము కూడా వెళ్ళి సంఘీభావం తెలిపొచ్చాం.
ఈరోజు కూటమి ప్రభుత్వం ఏ విధంగా వేధిస్తుందో ముందుగా కక్షలో కార్పణ్యాలతో జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ఇబ్బంది పెట్టాలి, జగన్మోహన్ రెడ్డి గారి పక్కన ఉన్న వాళ్ళని ఏ విధంగా అరెస్ట్ చేయాలి, ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో ముందుగా జగన్ మిథున్ రెడ్డి గారిని ఉదంతమే ఉదాహరణ. ఎందుకంటే ఒక లేని కేసుని ఉన్నదిగా సృష్టించి ఫలానా కేసు అని చెప్పేసి ముందు తన అనుకూల మీడియాల ద్వారా లీకులిస్తూ కొంతమంది ఉద్యోగస్తుల్ని దానిలో పెట్టి వాళ్ళే బలవంతంగా వాళ్ళతో కొన్ని పేర్లు చెప్పించి ఈరోజు వాళ్ళ ద్వారా ఎంత ఇబ్బంది పెడుతుందో మనమంతా చూస్తున్నాం. ఇప్పుడున్న లిక్కర్ స్కామ్ మీద మీరు ఏదైనా ప్రూఫ్ ఉంటే చూపించండి. ఇది ఏదో రకంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇరికించాలని మీరు చేసే ప్రయత్నం విరమించాలని చెప్పి తెలియజేస్తూ మా వైఎస్ఆర్సీపీ జిల్లా తరఫున దీన్ని జిల్లా బీసీసీఎల్ తరఫున మేము ఖండిస్తున్నాం.